ప్రైవేట్ ట్రావెల్స్ యజమానుల నిర్లక్ష్యం కారణంగా ప్రయాణికుల ప్రాణాలు పోతే ఇకపై వారిపై హత్యా నేరం కింద కేసులు నమోదు చేసి జైలుకు పంపుతామని తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్రస్థాయిలో హెచ్చరించారు ప్రయాణికుల జీవితాలతో ఆడితే చూస్తూ ఊరుకోబోమని ఆయన స్పష్టం చేశారు కర్నూలు జిల్లా చిన్న టేకూరు వద్ద ఇటీవల జరిగిన బస్సు ప్రమాదం నేపథ్యంలో ఆయన ఈ ఘాటు వ్యాఖ్యలు చేశారు ప్రైవేట్ ట్రావెల్స్ వ్యవస్థను నియంత్రించి ప్రయాణికులకు సురక్షితమైన ప్రయాణాన్ని అందించడమే తమ ప్రభుత్వం లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు కర్నూల్లో జరిగినటువంటి బస్ సంఘటన దురదృష్టకర సంఘటన చాలా బాధ కలిగింది ఉదయాన్నే మృతులందరికీ సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం తెలంగాణ ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ అంశం పట్ల వివరాలు తెలుసుకోవడం జరిగింది అక్కడ తక్షణంగా తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయక చర్యలు జరగాల్సి ఉంటే సంబంధిత రవాణా శాఖ అధికారులను కూడా ఆదేశించడం జరిగింది తెలంగాణకు సంబంధించి అదేవిధంగా ఆంధ్ర రవాణా శాఖ మంత్రి గారితో జిల్లా కలెక్టర్ గారితో డిఐజీ గారితో టెలిఫోన్లో మాట్లాడి ఇన్సిడెంట్ యొక్క పూర్తి సమాచారాన్ని తీసుకున్నాం ఇవి ఒక దురదృష్టకర సంఘటన దీని పట్ల భవిష్యత్తులో ఎందుకంటే హైదరాబాద్ వయా ఆంధ్ర కర్ణాటక కర్ణాటక వయా ఆంధ్ర హైదరాబాద్కు రోజు వేల మంది ప్రయాణం చేసే ఈ యొక్క బస్సు వ్యవస్థలో అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ముగ్గురం మంత్రులము ముగ్గురం ట్రాన్స్పోర్ట్ కమిషనర్ తొందరలో సమావేశమై తదుపరి ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా తీసుకోవాల్సిన చర్యలని తీసుకుంటాం ఉదాహరణకు తిరుపతిలో ఘాట్ రోడ్ ఎక్కేపుడు ఎంత సమయం తీసుకుంటుంది దిగేప్పుడు ఎంత సమయం తీసుకుంటుందో ఎంట్రీ ఎగ్జిట్లో రికార్డ్ చేస్తారు ఇక్కడ కూడా హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళినా హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళినా హైదరాబాద్ విజయవాడ రాజమండ్రి వైజాగ్లోకి వెళ్ళినా ఇటువంటి నిబంధన తేవడం ద్వారా స్పీడ్ లిమిట్ యాక్సిడెంట్ నివారించే ఆక్కుంటుంది అదేవిధంగా బస్సు ఓనర్స్ కానీ ట్రావెల్స్ సంబంధించిన వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం హెచ్చరిక చేస్తూ ఉన్నాం రవాణా శాఖ తరఫున మీరు మీ యొక్క ఫిట్నెస్ కానీ ఇన్సూరెన్స్ కానీ తదితర అంశాల పట్ల ఎక్కడ నిర్లక్ష్యం వహించినా నేరుగా హత్యా నేరం పెట్టి లోపలికి పంపుతాం జాగ్రత్త అని చెప్తాను నియమ నిబంధనలు పాటిస్తూ స్పీడ్కు